స్కూల్లోనే పెడతామన్నాం, బట్ సార్ ఒక స్కూల్లో పెడితే వాళ్ళ టైం ఉండలేరు, వాళ్ళ ఊర్లోనే ఒకటి ఏర్పాటు చేయాలని ఒక 10 డేస్ నుంచి బాగా సార్ ఆలోచించాడు. ఒక సార్ యొక్క ఆలోచన ఇది. So sir brother or sir tuition master is taking attendance. Okay, every day attendance తీసుకుంటున్నాడు. After half an hour, before half an hour you have to complete every homeworks. Then after half an hour after, okay, we will teach only basics. Okay, basics, addition, subtractions, okay, multiplications, divisions, everything will be teach. And కాబట్టి ఇక్కడికి వచ్చి సార్ ఏదైతే కాన్సెప్ట్ ఉందో, లక్ష్మణ్ సార్ కాన్సెప్ట్, you have to create a successful concept. Okay, thank you.
సార్ మా పిల్లోడు ఏం చదవలేకపోతున్నాడు, ఏం రాలేకపోతున్నాడు అని చెప్పేసి. అట్లా చాలామంది పేరెంట్స్ చెప్పడం వల్ల ఏమవుతుంది, అరే స్కూల్లో ఉన్నంత వరకు మనం చూస్తున్నాం పిల్లల్ని, స్కూల్ తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు మాకు. స్కూల్ తర్వాత కూడా పిల్లలకి మనం ఒక ట్యూషన్ పాయింట్ ఏర్పాటు చేసి మన స్కూల్లో చెప్పింది కొంచెం వాళ్ళకు ఇంటికి వెళ్ళేసినా కూడా ఒక టీచర్ని అపాయింట్ చేసుకొని చెప్తే వాళ్ళ లోపల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తున్న ఉద్దేశంతో ఈ రోజు మనము ఈ రోజు నుంచి బెట్ట రెగ్యులర్గా ఉంటాయి క్లాసెస్. అంటే సార్ రెగ్యులర్గా ఉంటాడు, సండే రోజు ఉంటుంది క్లాస్ ఈవినింగ్, ఓకేనా? ఎవ్రీడే మీకు 5:30 నుంచి 8 వరకు ఉంటుంది క్లాస్. ఏంటంటే టైమింగ్స్ ఏంటి? 5:30 to 8:30 ఈ టైం లోపల. ఇంకోటి ఏంది, వాళ్ళు చెప్పింది వినాలి, మీ హోంవర్క్ మీరు చేసుకోవాలి, బేసిక్స్ లేని వాళ్ళు బేసిక్స్ నేర్చుకోవాలి బేటా, ఓకేనా? మా ఉద్దేశం ఇది కాబట్టి మా ఉద్దేశానికి ఏదైతే మేము ఎంత మంచి ఆలోచన వచ్చినామో ఆ ఆలోచన అంతా కూడా సఫలం కావాలంటే మీరు ఏం చేయాలి? రెగ్యులర్గా వస్తే మీ లోపల ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది ఉంటుంది బేటా, ఓకేనా? Right, thank you బేటా.
మా బాబు ఇంటెలిజెంట్, వాడు 11th 10th class. మా పాప కూడా ఆల్మోస్ట్ ఇంటెలిజెంట్. అంటే వాళ్ళు చదివిస్తే చాలు బతికేస్తారు. మళ్ళీ నేను పక్కన ఆస్తులు కూడా పెట్టి అట్లా చేసి అట్లా ఏం లేదు ఉద్దేశం. నాకు పెద్ద సంపాదన అవసరం లేదు, నాకు సరిపోయినంత ఉంది. మీరు కూడా రేపు ఇట్లా నిల్చొని ఇట్లా చెప్పాలి, ఇట్లా కూర్చోబెట్టుకోవాలి. అర్థమవుతుందా? మీరు ఎప్పుడైతే ఈ ప్లేస్లోకి వస్తారో మేము బట్టలు పట్టుకొని అర్థమవుతుందా? చదువుకోవాలి అంతే. ఈరోజు ఇంకా మీరు లక్కీ ఫెలోస్, లిటరసీ డే ఈరోజు. ఏంటి? చదువుల దినోత్సవం. కంగ్రాచులేషన్స్. ఓకే, ఎప్పుడు మొహాలలో స్మైల్ ఉండాలి, మైండ్ ఎప్పుడు పని మీద ఉండాలి. అర్థమవుతుందా? మీకు ఇంకా అటెండెన్స్ బుక్ కూడా తేవడం జరిగింది. రెగ్యులర్గా అటెండెన్స్ ఆబ్సెంట్ కాకుండా ఎవరైతే రెగ్యులర్గా వస్తారో వాళ్ళకి మంత్లీ వన్స్ చెక్ చేసుకొని చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రైజెస్ కూడా.
సరస్వతి అంటే ఏంటో మనందరికీ తెలుసు. కానీ స్కూల్కి సరస్వతి పుత్రుడు ఫస్ట్ జాబ్ చేసిన మా గోవర్ధన్ బాబాయ్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ పేర్లు. మేమందరం కూడా ఆయన కింద పదహారు చదువుకున్నాము. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత మేము మొదటి వరకు వెళ్ళలేకపోయినాము. ఆయన సార్ని మనము ఒక 70% పిల్లలు కూడా చాలా మంది చదువుకున్నారు, కొంతమంది చదువుకున్నారు. నేను 10th వరకు చదివినా, చదువు అంటే నా 10th వరకు వయసు అయిపోయింది, చదివినా మనకేం రాదు. కాబట్టి మీరు మాత్రం ప్రతి ఇంటి దగ్గర ప్రతి అమ్మ నాన్న చెప్పింది వింటూ చిన్న చిన్న చిరాలు పెట్టుకుంటారు.
డిసిప్లిన్ ప్రతి ఒక్కరు డిసిప్లిన్ నేర్చుకోవాలి. స్టడీతో పాటు డిసిప్లిన్, స్పోర్ట్స్ ఈ మూడు ఉండాలి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనం ఒక చదువు మీదనే ఫోకస్ పెడితే నెక్స్ట్ అలాగే స్పోర్ట్స్ మీద కూడా కొద్దిగా ఫోకస్ చేయాలని నాకు ఉద్దేశం అంతే. కూడా చాలా ముఖ్యం. అలాగే ప్రతి ఒక్కరు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ పట్టుకోకండి. మెయిన్ ఎవరైనా ఫోన్ పట్టుకుంటే సార్ వాళ్ళకి చెప్పండి, సరేనా? ఇది మెయిన్, ఫోన్ అయితే పట్టుకోకండి ఎవరైనా వస్తారు. ఇది నా ఒక విన్నపం.
ప్రస్తుతం మనం రంగాపూర్లో ఉన్నాం. రంగాపూర్ ఒక గ్రామము. ఇక్కడ ప్రైవేటు స్కూల్ వాళ్ళు ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఆ కార్యక్రమం ఏమిటంటే మిలీనియం స్కూల్ మేనేజ్మెంట్ ఏదైతే ఒక గ్రామంలో పిల్లలకి ట్యూషన్స్ అనే విధానం, అంటే వాళ్ళకు 2 నుంచి 3 గంటలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలు కావచ్చు, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి ట్యూషన్స్ లేక ఇబ్బంది పడి వాళ్ళ రేటింగ్ తగ్గడంతోనే ఒక మిలీనియం వాళ్ళు కొత్త విధానాన్ని ఆ గ్రామాల వారీగా ఈ రోజు ప్రవేశపెట్టబోతున్న సందర్భంలో ఇక్కడ మిలీనియం మేనేజ్మెంట్ ఉంది. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సార్ మీకు నమస్కారం. ఈ కొత్త విధానానికి మీరు అడుగు పెట్టబోతున్న చూసుకుంటా ఉంటే చాలా పాజిటివ్ గా రెస్పాన్స్ వస్తుంది. ఈ విధానానికి ముఖ్య కారణం ఎలా మీరు స్టార్ట్ చేశారు, భవిష్యత్తులో ఎట్లా కొనసాగించబోతా ఉన్నారు?
అయితే మా ఉద్దేశం ఏంటి సార్ అంటే, స్కూల్లోనే కాకుండా కూడా స్కూల్ తర్వాత కూడా పిల్లల్ని పట్టించుకోవాలన్న ఒక ఉద్దేశంతో గ్రామాల్లో ఉన్న ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు చదువుకునే వాళ్ళు ఉంటారు అన్నట్టు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు. అంటే వాళ్ళ లోపల ఇంప్రూవ్మెంట్ పెద్ద మేము చూపించలేకపోతున్నట్టు ఇట్లా ఉంది. కాబట్టి ఎట్లా అనేది కొంచెం మా మేనేజ్మెంట్ వాళ్ళతో ఆలోచన చేసినప్పుడు ఈ విధంగా మనమే స్కూల్ తరఫున ప్రతి గ్రామాలు అంటే మనకి ఎక్కడైతే స్ట్రెంత్ ఏ విధంగా ఎక్కువ ఉన్నారో ఆ ఊర్ల లోపల ఆ ఊరికి వెళ్ళేసి ఖచ్చితంగా ఒక టీచర్ని అపాయింట్ చేసుకొని మినిమం దాదాపుగా 2 నుంచి 3 గంటల వరకు పిల్లలకి మా తరపున అంటే మా స్కూల్ తరపున పిల్లల నుంచి ఎలాంటి ఫీజు లేకుండా స్కూల్ యాజమాన్యం భరించుకుంటూ పిల్లలకి ట్యూషన్ చెప్పించడం చెప్తుంది సార్. ఈ విధంగా మెల్లిమెల్లిగా పిల్లల లోపల అంటే ఎవరైతే చదువుకున్న పేరెంట్స్ ఉంటారో వాళ్ళ పిల్లలకు కూడా మంచి రిజల్ట్ తీసుకోవాల్సిన ఉద్దేశంతో మేము ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది సార్.
ఇప్పటివరకు ఎన్ని గ్రామాల్లో స్టార్ట్ చేశారు? ఫస్ట్ ఏ గ్రామము, ఇప్పుడు రెండవ బ్రాంచ్ అంటా ఉన్నారు కదా, ఇక్కడ రిజల్ట్ ఎట్లా ఉంది, మొదటి రిజల్ట్ ఎట్లా ఉంది? పాజిటివ్ గా విలేజ్ లో గ్రామ స్థాయిగా మీరు తిరుగుతున్న పిల్లల పేరెంట్స్ కావచ్చు, ఎట్లా వస్తుంది సార్ రిజల్ట్ మీకు?
అయితే మేము మొట్టమొదటిగా జూపల్లి గ్రామం లోపల స్టార్ట్ చేసాం సార్. అక్కడ పేరెంట్స్ అందరూ కూడా చాలా మంచి సంతోషాన్ని వ్యక్తపరిచినట్టు. ఎందుకంటే సార్ అసలు ఇట్లాంటి ఆలోచన ఎవరికి రాదు సార్, మీరు మొట్టమొదటిసారిగా మా ఊర్లో పెట్టినందుకు చాలా సంతోషం సార్ అని చెప్పి వ్యక్తపరిచారు. అదే ఉత్సాహంతో మేము ఈరోజు ఇక్కడ రంగాపూర్లో స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ కూడా అంటే మాకు ఎక్కడైతే విలేజ్లలో ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారో ఆ ఊళ్ళల్లో ఆ పేరెంట్స్తో మాట్లాడుకొని, ముందుగానే మాట్లాడుకొని మా స్కూల్ తరపునే ఒక టీచర్ని అపాయింట్ చేసుకొని అక్కడ ఊర్లో ఉన్న పిల్లలకి మేము ట్యూషన్ చెప్పించడం జరుగుతుంది సార్.
ఒక రకంగా విలేజ్ ట్యూషన్ స్కూల్ అనొచ్చు దీన్ని. ఎందుకంటే దాదాపుగా విలేజ్ గ్రామాలలో ఉండే వారికి ట్యూషన్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు తెలుగు వాళ్ళు చెప్పడం కొంచెం నిజంగా కష్టకరంగానే ఉంటుంది. ఇది ఎట్లా కొనసాగిస్తారు భవిష్యత్తు? అంటే ఇయర్లీ మొత్తం ఉంటుందా పిల్లలకు, లేదంటే ఒక 2-3 మంత్స్? చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, ప్రైవేట్ స్కూళ్ళల్లో స్ట్రెంత్ పెంచుకోవడానికి ఇలాంటి ఆలోచన చేస్తున్నారని అక్కడక్కడ విమర్శలు ఉంటుంది. సో ప్రైవేట్ స్కూళ్ళల్లో రేటింగ్ కోసం నిజంగా మనం ఎట్లయితే పిల్లలని ఆ ఉద్దేశంతో పంపిస్తున్నామో, ఇది ఒక కొత్త వడక, మీరు కొత్త ఒక ఆలోచనని ముందుకు తీసుకెళ్లే విధానంలో అప్రిషియేట్ చేయాలి. భవిష్యత్తులో ఎట్లా కొనసాగిస్తారు?
సార్? యాక్చువల్గా మీరు అన్నట్టు ఏమంటారు, మేము అడ్మిషన్స్ కోసం అనుకుంటే మేము ఎప్పుడో జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో పెట్టుకోలేదు ఇట్లాంటి ప్లాన్. కానీ మాకు అది కాదు ఉద్దేశం. మాకు పిల్లల లోపల ఇంప్రూవ్మెంట్ కావాలి, పేరెంట్స్ నుంచి మాకు మంచి ఏమంటారు ఫీడ్బ్యాక్ రావాలన్నట్టు. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు సార్. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లల లోపల అది మేము అంటే ఇప్పుడు టౌన్ ఉంటుంది, ఆ టౌన్లో ఉన్న పేరెంట్స్ కొంచెం చదువుకుని ఉంటారు, వాళ్ళ లోపల మేము ఇంప్రూవ్మెంట్ చూపించగలుగుతున్నాం, వీళ్ళ లోపల చూపించలేకపోతున్నాం. ఎందుకు అంటే పేరెంట్స్ సపోర్ట్ లేకపోవడం వల్ల, పేరెంట్స్ కొంచెం పట్టించుకోవడం వల్ల. అందరూ ఒకలాగా ఉంటారు సార్, పిల్లలందరూ కూడా ఒక్కొక్కరు ఒకలాగా ఉంటారు. అందరి పిల్లల్ని కూడా మనం సమంగా చూడాలని, అందరి లోపల డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోటి మేము ఇట్లాంటి కార్యక్రమం చేసింది తప్పించి ఎలాంటి ఇందులో స్వార్థం అయితే లేదు సార్.
సో భవిష్యత్తులో అంటే ఇయర్ మొత్తం కూడా ఇట్లాగే మీరు కొనసాగిస్తారా? టీచర్స్ అంటే వాళ్ళు క్వాలిఫైడ్ టీచర్స్ అయినా, లేదంటే లోకల్ ఉన్న వాళ్ళని మీరు రిక్వైర్మెంట్ చేసుకొని ఏదో పార్ట్ టైం జాబ్గా వాళ్ళని ఇక్కడ మీరు దీనికి ప్రొవైడ్ చేస్తున్నారు?
లేదు సార్, అంటే లోకల్లో ఉన్న చదువుకున్న యువత ఈ మధ్యకాలంలో చాలా మంది ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పేసి ప్రయత్నం చేసి ఉండిపోయినారు సార్. అట్లాంటి వాళ్ళని మేము చూస్ చేసుకొని, బెటర్ ఉన్న చూస్ చేసుకొని ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే టిల్ ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా ఈ యొక్క ట్యూషన్ పాయింట్ మేము కంటిన్యూ చేస్తాం సార్.
ఇక్కడ మహిళా టీచర్ ఉన్నారు, వారు కూడా ఎందుకంటే చాలా మందికి గ్రామాల్లో ఉన్న వారి కూలి పని ఏదో సొంతంగా పొలాల పని చేసుకునే వారికి చాలా వరకు అరే మేము ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నాం కానీ పిల్లల ఇంకొంచెం వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధానంలో పిల్లల కోసం తప్పించే వాళ్ళ కోసం ఈ ట్యూషన్స్ విధానాన్ని నిజంగా ఎట్లా చెప్తారు మేడం?
అంటే ఇప్పటిదాకా సార్ చెప్పినట్టుగా kalwakurthy పేరెంట్స్ ఏమో కొంచెం ఎడ్యుకేటెడ్ అయ్యుండి పిల్లల్ని హోంవర్క్ చేయించడం, మేము చెప్పిన వర్క్స్ అన్ని నీట్గా కంప్లీట్ చేసి పంపించడం జరుగుతుంది. మాకు ఈ జూన్, జూలై, ఆగస్టులో గమనించింది ఏంటంటే ఊర్ల నుండి వచ్చే పిల్లలు మాత్రమే కొంచెం బ్యాక్వర్డ్ అవుతున్నారేమో అనే ఫీల్ వచ్చింది. వాళ్ళని అట్లా వదిలేయడం కాదు, తప్పవుతుంది. మా రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు పేరెంట్స్ ఇంత నమ్మకంగా ఇంత దూరం నుంచి మా దగ్గరికి పంపించినప్పుడు వీళ్ళని కూడా కేర్ చేసుకోవడం మా రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఇది ఇట్లా చేస్తే కొంచెం బెటర్మెంట్ ఉంటుందేమో అని మా చిన్ని తపన.
ఓకే అండి, ఇక్కడ మరొక సార్ ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ మీరు చెప్పండి, ఇలాంటి విధానాన్ని కొత్తగా మీరు ఇప్పటివరకు అయితే ప్రైవేట్ రంగాలలో ఎక్కడ జరగలేదు, మిలీనియం వాళ్ళు తీసుకున్న ఇలాంటి ఆలోచనలు మీరు ఎలా చూస్తారు?
ఆ ఆలోచన రావడమే గొప్ప విషయము. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నిన్న మొన్న మీరు ఇంతకుముందు సార్ తోటి మాట్లాడుతుంటే క్వాలిఫైడ్ టీచర్స్ తీసుకున్నారా లేదా అన్నారు. ఆల్రెడీ గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యి కొన్ని కారణాల వల్ల ఉద్యోగం పొందలేనటువంటి వాళ్ళని ఇక్కడ ఉంచడం జరిగింది. ఇద్దరిని ఉంచడం జరిగింది. ఆల్రెడీ ఒక పీఈటీ ట్రైనింగ్ అయిపోయిన అతను, ఒక అతను గ్రూప్ 2 ప్రిపేర్ అయిన అతను. నెక్స్ట్ మేము కూడా ఇక్కడ స్కూల్ తరఫున నేను ఫిజిక్స్ చెప్తాను, మిలీనియంలో ఐఐటి ఫిజిక్స్ సూపర్విజన్ చేస్తాము. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా మేము క్లారిఫై చేస్తాము. దానివల్ల ఏమైతుంది, పిల్లలు కూడా క్రమశిక్షణతోటి డైలీ ఇక్కడ వస్తారు కాబట్టి ఇంకా ఫోన్ చూసే అవకాశం ఉండదు. ఫోన్ ఎప్పుడైతే అవాయిడ్ చేస్తారో ఆటోమేటిక్గా డిసిప్లిన్ అలవాటు అయిపోతుంది.
సార్ చివరిగా చెప్పండి, అంటే మీరు kalwakurthy హెడ్ క్వార్టర్కి సరౌండింగ్ ఎంత డిస్టెన్స్లో మీరు ఇలాంటి ట్యూషన్స్ క్లాస్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
అంటే మాకు ఏ విలేజ్లో అయితే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారో సార్, అక్కడ మేము అయితే తప్పనిసరిగా మేము ఇలాంటి ట్యూషన్ పాయింట్స్ ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాం సార్. ఇప్పటికైతే 3 సెంటర్లు అనుకున్నాము. నెక్స్ట్ కూడా అంటే ఇంకా పేరెంట్స్ నుంచి మాకు వస్తున్నాయి అన్నట్టు రిక్వెస్ట్లు వస్తున్నాయి అన్నట్టు, సార్ మా ఊరు అని చెప్పేసి అక్కడ ఒకవేళ మాకు అందుబాటులో మంచి టీచర్ ఇట్లా విలేజ్లో ఇట్లా ఉంటే ఇట్లా వాళ్ళతో మాట్లాడి తప్పనిసరిగా మాకు ఎక్కడి నుంచి అయితే విలేజ్ నుంచి వస్తున్నారో అన్ని ఊర్లలో ట్యూషన్ పాయింట్ పెట్టి పిల్లలకి న్యాయం చేయాలనే ఆలోచన అయితే ఉంది సార్.
దానికి మిలీనియం వారు చేస్తున్న ఆలోచన విధానం చూసుకున్నట్టు ఉంటే చాలా కొత్తగా ఉంది. చాలా సార్ చెప్పండి సార్, మీ అనుభవం గురించి. పిల్లలని అంటే కొంచెం గ్రామాల స్థాయి నుంచి వచ్చే పిల్లలు కొంచెం వెనుకబడిపోతున్నారు, హోంవర్క్ కూడా వాళ్ళు కరెక్ట్గా చేయలేకనే మేము ఇలాంటి ఒక రివ్యూలో మేము ప్లాన్ చేసుకుని ఇలాంటి ఆలోచన చేసినాం అంటే మీరు ఏం
సార్ మెయిన్లీ పిల్లలు విలేజ్ ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే పిల్లలతో పోల్చుకుంటే మన ఎక్కడైతే ఇప్పుడు టౌన్ పిల్లలు కొంచెం ఫాస్ట్గా ఉంటారు, అడ్వాన్స్గా ఉంటున్నారు. ఏంటి రీజన్ అని మా మేనేజ్మెంట్ ఒకసారి ఆలోచించినప్పుడు పిల్లలు ఇంటికి పోగానే బ్యాగ్ పక్కన పడేయడం, సెల్ ఫోన్ పట్టుకోవడం, లేదా టీవీలలో పోవడం, లేదా వీధుల వెంట ఆడుకోవడం, టైం వేస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో వీటన్నిటిని తగ్గించి వాళ్ళలో కూడా బేసిక్స్ పెంచాలన్న ఉద్దేశంతో మా మిలీనియం మేనేజ్మెంట్ ఈ డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఒక సామాజిక దృక్పథం, ఒక సేవా దృక్పథం. ఒక రూపాయి మేమే పెట్టుకుంటున్నాం. విలేజ్లో ఒక టీచర్ని, ఇద్దరు టీచర్లు మేమే రిక్రూట్ చేసుకుంటూ వాళ్ళకి శాలరీ మేమే ఇస్తున్నాం. కేవలం మిలీనియం విద్యార్థులకే కాదు, ప్రభుత్వ, ప్రైవేట్ ఏ స్కూల్ విద్యార్థి చదువుకోవాలన్న ఆలోచన ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి ఇక్కడికి వచ్చి చదువుకోవచ్చు. ఇది మిలీనియం ట్యూషన్ పాయింట్. ఈ పాయింట్ it's for all. ఇది అందరికీ ఎడ్యుకేషన్, ఇక్కడ దొరికే ఎడ్యుకేషన్ అది అందరికీ ఇస్తాము. ఈ పిల్లల్లో కూడా సృజనాత్మకత, క్రియేటివిటీ డెవలప్ చేసి టౌన్ పిల్లలతో సమానంగా అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశం మా యొక్క మిలీనియం మేనేజ్మెంట్ ఉద్దేశం. మా కరస్పాండెంట్ కరుణాకర్ గారి యొక్క ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే ఈ యొక్క ఆలోచన. ఇది ఒక కంప్లీట్ ఒక సేవా దృక్పథం, ఎవరి నుంచి ఒక రూపాయి ఆశించేది లేదు. ప్లస్ మా స్కూల్ నుంచే టీచర్లకు జీతాలు ఇచ్చుకుంటూ మేమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ ఫర్ రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలకి, వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరకట్లేదు. ఇక్కడ విలేజ్లో రాగానే టైం వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఉద్దేశం మా మేనేజ్మెంట్కి, ఎస్పెషల్లీ మా కరస్పాండెంట్ కరుణాకర్ గారికి వచ్చిన ఆలోచన ఇది. దీన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇక్కడనే కాదు, జూపల్లి, రంగాపూర్ ప్లస్ కొండారెడ్డిపల్లి కానీ, కోట్ర అని, ఇంకా తండాలలో కూడా ఎవరైనా అక్కడ ఉన్నటువంటి యువకులు లేదా సర్పంచ్, ఎంపీటీసీ గారు ఎవరైనా మాకు అప్రోచ్ అయితే మేము ఇలాంటి సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మిలీనియం మేనేజ్మెంట్ యొక్క ఒక సేవా దృక్పథం, సేవా పాయింట్. Thank you sir.
ఇదండి మొత్తానికి మిలీనియం ట్యూషన్ పాయింట్. ప్రతి గ్రామాలలో పిల్లల్ని మెరుగుపరచుకోవడానికి, వాళ్ళని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఒక రకంగా ఇది స్ట్రెంత్ పెంచుకోవడం కాదు, పిల్లలను మానసికంగా ఎదగడానికి, వాళ్ళ భవిష్యత్తు కోసం తీర్చిదిద్దడానికి మాత్రమే మేము ఇలాంటి అవకాశాలు చేస్తున్నాము. గ్రామ స్థాయి కావచ్చు, తాండాల్లో కావచ్చు, పిల్లలు దాదాపు ఊర్లలో నుంచి వచ్చి దాదాపు 8 గంటలు అక్కడ ఉన్నా కూడా వాళ్ళు కావాల్సిన రేటింగ్ తీసుకురాలేకపోతున్నాము. సో మొత్తానికి మేము గ్రౌండ్ లెవెల్లో ఒక రీసెర్చ్ చేసి పిల్లలని ఎట్లా వీళ్ళని మనం దృఢంగా తయారు చేయాలి, ఎట్లా మనం టౌన్లో ఉన్న పిల్లలని ఈ పిల్లలని కంపారిజన్ చేస్తే కొంచెం స్లోగా ఉన్న ఆలోచన విధానాన్ని వీళ్ళు గుర్తించి ఈ రోజు గ్రామ స్థాయి నుంచి కూడా పిల్లలకు ఒక ట్యూషన్ పాయింట్ ఏర్పాటు చేసే విధానంతోనే మేము ముందుకు తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నారు. నిజంగా ఇది గొప్ప విషయం. మిలీనియం మేనేజ్మెంట్ కు నిజంగా MeeTV నుంచి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ మరొక విలేజ్ లో మరొకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నాను MeeTV news Rangapur నుండి.